హలో, ఓకే. బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, బీసీల హక్కులు, బీసీల హక్కులు, బీసీల హక్కులు. చలో ఢిల్లీ, చలో ఢిల్లీ, చలో ఢిల్లీ, చలో ఢిల్లీ.
హలో బీసీ మేమెంతో
మా ప్రవేశపెట్టిన బిల్లును,
అమలు చేయాలి, అమలు చేయాలి,
తెలంగాణ ప్రవేశపెట్టిన బిల్లును,
అమలు చేయాలి, అమలు చేయాలి.
తెలంగాణలో ప్రవేశపెట్టిన బిల్లును ఢిల్లీ మాకంతా మాకంతా.
మేమెంతో మేమెంతో.
మళ్ళొకసారి వీడియో తీయ. ఈరోజు పెద్దపల్లి జిల్లా కేంద్రంలో ఢిల్లీ జంతర్ మంతర్ దగ్గర నిర్వహిస్తున్న బీసీల పోరు గర్జన సభ గౌరవనీయులు బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి జాజుల సీనన్న గారి నేతృత్వంలో జరుగుతున్న కార్యక్రమం గోడ పోస్టర్ ఆవిష్కరణ కార్యక్రమం పెద్దపల్లి జిల్లా కేంద్రంలో ఆవిష్కరించబడినది. ఈ కార్యక్రమానికి రాష్ట్ర కార్యదర్శి రమేష్ అన్న గారు, మన జిల్లా ఉపాధ్యక్షుడు మన లక్ష్మణ గారు, మన రచయితల మేధావి మన అన్న భాస్కర్ అన్న, జిల్లా అధికార ప్రతినిధి సీనన్న, మరి పెద్దపల్లి మండలాధ్యక్షుడు రవన్న, ప్రధాన కార్యదర్శి భూమన్న, టౌన్ అధ్యక్షులు మన రాముగౌడు, మరి జిల్లా నాయకులు ఇందారపు శంకర్ గారు తదితరులు ఈరోజు ఈ కార్యక్రమానికి హాజరవడం జరిగినది. ఈరోజు మేమెంతో మాకంత వాటా దక్కాల్సిందే అనే ఉద్దేశంతో ఢిల్లీలో రెండు తారీఖు రోజున జరిగే ఏప్రిల్ రెండు తారీఖు రోజున జరిగే కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరుతూ, ఏదైతే తెలంగాణ రాష్ట్ర అసెంబ్లీలో ఏకగ్రీవంగా తీర్మానం చేసి నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పించాలని ఈరోజు కేంద్రానికి పంపిన బిల్లును వెంటనే ఈ పార్లమెంటు సమావేశాలలో ఆమోదింప చేయాలని ప్రధాన డిమాండ్తో ఈ యొక్క కార్యక్రమం చేపట్టడం జరిగినది. ఏదైతే ఈ రాష్ట్రంలో కాదు, తమిళనాడులో తొమ్మిదవ షెడ్యూల్లో తీసుకొని ఏ విధంగా రిజర్వేషన్లు వస్తున్నాయో ఆ విధంగా తెలంగాణ రాష్ట్రంలో ఇవ్వాలని కూడా ప్రధాన డిమాండ్తో ఈనాడు చూస్తే బీసీలపై ఓ బీసీలకు మంత్రిత్వ శాఖ లేదు కేంద్రంలో.
బీసీలకు జన కులగణన చేయలేదు. ఈ రాష్ట్రానికి సంబంధించిన అనేక అంశాలు పెండింగ్ లో పెట్టి మరి బీసీలం మాకెంతున్నదో మాకంత వాట చేయాలని ప్రధాన డిమాండ్తో ఈరోజు జాజుల శ్రీనివాస్ గౌడ్ గారు నిరంతరంగా ఈ రాష్ట్రంలో కాదు జాతీయ స్థాయి నాయకత్వం వహిస్తూ పంజాబ్, హర్యానా, ఢిల్లీ మరి అన్ని రాష్ట్రాల కలిపి జాతీయ అధ్యక్షునిగా ఎన్నుకున్న నాటి నుండి నేటి వరకు తీవ్రంగా బీసీల కొరకు బీసీలు చైతన్యపరుస్తూ బీసీల యొక్క హక్కుల కొరకు పోరాడడం జరుగుతున్నది. మరి ఏదైతే ఈ పెద్దపల్లి జిల్లా బీసీ సంక్షేమ సంఘం తరపున పూర్తి మద్దతు తెలుపుతూ రేపు జరగబోయే ఆ యొక్క బీసీ యొక్క మహత్తరమైన బహిరంగ సభను విజయవంతం చేయాలని కోరుతూ మన దీనికి బీసీలకు అండదండగా ఎన్నో రచయితలు, ఎన్నో గానాలు బీసీల కొరకు అర్పిస్తున్న మన అన్న రచయిత భాస్కర్ అన్న గారు ఈ యొక్క గోడ పోస్టర్ ఆవిష్కరణ కార్యక్రమాన్ని ఉద్దేశించి వారు మాట్లాడవలసిందిగా కోరుచున్నాను.
బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షులు జాజుల సీనన్న మరియు రాష్ట్ర కార్యవర్గ సభ్యులు మరియు పెద్దపల్లి జిల్లా అధ్యక్షులు శంకరన్న మరియు జిల్లా కార్యవర్గ సభ్యులకు మరి ఈ సమావేశానికి వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున బీసీ ఉద్యమ వందనాలు తెలియజేస్తూ, మనకు స్వతంత్రం వచ్చినప్పటి నుండి మరి జనగణనలో కులగణన చేయకపోవడము, బీసీలను అణచివేతకు గురి చేస్తూ మరి మనకు దక్కే అవకాశాలను దక్కకుండా చేస్తూ అన్ని విధాల నిర్య నిర్వీర్యం చేస్తున్నాయి. ప్రభుత్వాలు మారుతున్నాయి, కానీ బీసీలకు ఒరిగేది మాత్రం ఏం లేదు. మరి ఈ సందర్భంగా మన తెలంగాణ రాష్ట్రంలో మరి ఈ గవర్నమెంట్ ప్రవేశపెట్టిన బిల్లును మరి భారతదేశ భారతదేశం లోపల మరి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసి నడిపిస్తున్న భారతీయ జనతా పార్టీ కూడా ఈ బిల్లును ఆమోదం చేసి మరి బీసీలకు న్యాయం చేయాలని కోరుతున్నాము. గత సుమారు యాభై అరవై సంవత్సరాల నుంచి అన్ని విధాల బీసీలకు అన్యాయం జరుగుతుంది. ఇప్పటికైనా మరి ఇంకా సూక్ష్మంగా పరిశీలించి భారతదేశం లోపల కులగణన చేపట్టవలసిన అవసరము మరి ప్రభు భారతదేశ ప్రభుత్వం పైన ఉన్నది. మరి ఎందుకు మీనలేశాలు లెక్క పెడుతుండ్రు? మరి అగ్రవర్ణాలకు ఎందుకు దాసోహం చేస్తూ బీసీలకు అన్యాయం చేస్తుండ్రు? అది సమంజసం కాదు. అట్టడుగు వర్గాలకు, ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలకు దక్కే అవకాశాలను దక్కే విధంగా వచ్చినప్పుడే మరి రాజ్యాంగ ఫలాలు అందరికీ దక్కినప్పుడే అభివృద్ధి లోపల ప్రజలు భాగస్వామ్యమై మన దేశం ప్రపంచంలోనే అగ్రగామిగా మరి కీర్తి చాటుతుంది. మరి ఇప్పటికైనా మించింది లేదు. మరి తక్షణమే పార్లమెంటు లోపల జనగణనలో కులగణన నిర్వహించి బీసీల వాటాను పూర్తి లెక్కలతోటి రిజర్వేషన్ ఆమోదించాలని, పార్లమెంట్లో దీనికి ఆమోదం తెలపాలని మా బీసీ సంక్షేమం తరఫున నేను డిమాండ్ చేస్తున్నాము. ఆ కార్యక్రమం సందర్భంగా మరి ఏప్రిల్ రెండు తారీఖు నాడు జంతర్ మంతర్లో నిర్వహిస్తున్న కార్యక్రమానికి పెద్దపల్లిలోని అన్ని బీసీ సంఘాల నాయకులు ప్రతి ఒక్కరూ హాజరై ఆ సమావేశాన్ని విజయవంతం చేయాలని నేను సవినయంగా వినయస్తున్నా. బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, మేమెంతో మేమెంతో తక్షణమే అమలు చేయాలి, తక్షణమే అమలు చేయాలి.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. మాకంతా మాకంతా బీసీ రిజర్వేషన్లను బీసీ రిజర్వేషన్లను జై జై బీసీ.
జై బీసీ, జై బీసీ.